Telangana మంత్రి Konda Surekha యాక్టర్ నాగార్జున కుటుంబానికి అర్ధరాత్రి క్షమాపణ చెబుతూ చేసిన ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గత కొద్ది కాలంగా Konda Surekha నాగార్జున కుటుంబం మధ్య వివాదం నడుస్తున్న విషయం తెలిసిందే. కొంతకాలం క్రితం కేటీఆర్పై విమర్శలు చేసే క్రమంలో Konda Surekha Akkineni Nagarjuna కుటుంబంపై, ముఖ్యంగా Naga Chaitanya సమంత విడాకుల అంశంపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేయడంతో తన కుటుంబం పరువును దెబ్బతీసేలా ఆమె వ్యాఖ్యలు చేశారంటూ నాగార్జున కోర్టుకెక్కారు. కొండా సురేఖపై పరువు నష్టం దావా కూడా వేశారు. Naga Chaitanya సమంత కూడా తమ విడాకులు పరస్పర అంగీకారంతో తీసుకున్న వ్యక్తిగత నిర్ణయమని, తమ పేర్లను అనవసరంగా రాజకీయ వివాదాల్లోకి లాగవద్దని కోరారు. సినీ పరిశ్రమకు చెందిన చాలామంది ప్రముఖులు కూడా సురేఖ వ్యాఖ్యలను అప్పట్లో ఖండించారు. దీంతో ఆ సమయంలోనే Konda Surekha క్షమాపణలు చెప్పినట్టు ఆమె తరపు లాయర్ కోర్టుకు తెలియజేశారు. అయితే ఆ కేసు మాత్రం ఇప్పటికీ నడుస్తూనే ఉంది. ఇలాంటి టైంలో Konda Surekha అర్ధరాత్రి వేళ చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. గతంలో తాను వారిపై చేసిన వ్యాఖ్యల పట్ల పశ్చాత్తాపం వ్యక్తం చేస్తున్నానంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు ఆమె. నాగార్జున కుటుంబాన్ని కించపరిచే ఉద్దేశం నాకు లేదు. నా వ్యాఖ్యల వల్ల అక్కినేని కుటుంబం బాధపడి ఉంటే చింతిస్తున్నా. నేను చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను పూర్తిగా వెనక్కి తీసుకుంటున్నా అంటూ ఆమె చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. అయితే త్వరలో ఈ కేసు విచారణ జరగనున్న నేపథ్యంలో Konda Surekha ఈ ట్వీట్ చేయడం ప్రస్తుతం రాజకీయ, సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అందులోనూ అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత ఆమె ఈ ట్వీట్ చేయడం మరింత చర్చకు దారితీస్తోంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.